నమస్తే అండి. నేడు ఉపాధ్యాయుల దినోత్సవం కాబట్టి ఉపాధ్యాయ వృత్తిలోకి రావాలనుకున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, రాబోతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. అదే రకంగా నాకు విద్యా బోధన చేసినటువంటి నా గురు సమానులైనటువంటి వారందరికీ కూడా నా యొక్క పాదాభివందనాలు. Candle gives a light but teacher gives a life. కాబట్టి ఎంతోమంది జీవితాలను మార్చేటువంటి వృత్తి ఏందన్నా ఉందా అంటే అది ఉపాధ్యాయ వృత్తి. అలాంటి వృత్తిలోకి నేను ఉండడం అనేటువంటిది నిజంగా గర్వపడుతున్నాను. కాబట్టి డిఎస్సిలో జాబ్ పొందాలనేటువంటిది బలమైన సంకల్పం అయితే చాలామందికి ఉంటుంది. అలాంటి సంకల్పం ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ తప్పకుండా మీరు ఉద్యోగం సాధించి తీరాలని, సాధించి తీరుతారనే నమ్మకము మీ పైన నాకుంది. కాబట్టి అలాంటి ప్లానింగ్ తోటి తప్పకుండా ఈ ఉపాధ్యాయ దినోత్సవం రోజు ఒక సంకల్పం అనేటువంటి తీసుకుంటే తప్పకుండా మీరు కూడా ఉపాధ్యాయ వృత్తిలోకి వస్తారు. ఎందుకంటే ఉపాధ్యాయ వృత్తి అనేటువంటిది చాలా గొప్పనైనటువంటిది మనందరికీ తెలుసండి. అందుకని నేను ఎప్పుడూ చెప్తుంటాను, బల్బులో ఉంటుంది ఫిలమెంటు, వస్తే వెలుగుతుంది కరెంటు. ప్రతి విద్యార్థిలో ఉంటుంది టాలెంటు, అదే నిరూపించుకున్న వాడే అసలైన స్టూడెంట్. కాబట్టి నేను ఎప్పుడూ నమ్ముతూ ఉంటాను, ప్రతి వ్యక్తిలో కూడా ఏదో ఒక శక్తి అనేటువంటిది దాగి ఉంటుంది. ఆ శక్తిని బయటికి తీయడానికి ఉన్నటువంటి వ్యక్తి ఎవరంటే ఉపాధ్యాయుడు. అందుకనే ఊ అంటే ఉత్తమ, పా అంటే పౌరుడు, దా అంటే దిద్దువాడు, యు అంటే యువకులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దేవాడే ఉపాధ్యాయుడు. అలాంటి వృత్తిలోకి మీరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదే రకంగా చాలామంది అంటే కష్టపడింది ఏది రాదు. నిజంగా చెప్పాలంటే ఉపాధ్యాయ వృత్తి అనేటువంటిది ఒక ఫ్యాషన్. కొంతమందికి టీచింగ్ చేయాలి. మీరు ఒక న్యాయ వ్యవస్థలో ఒక న్యాయమూర్తులను తయారు చేయాలన్నా, ఈ వ్యవస్థలో ఉన్నటువంటి లాయర్లను తయారు చేయాలన్నా, ఇంజనీర్లను తయారు చేయాలన్నా, లేకుంటే ఏ ఫీల్డ్లో ఉన్నటువంటి వ్యక్తులను తయారు చేయాలన్నా తప్పకుండా మనకు కావాల్సినటువంటి వృత్తి ఏంటంటే ఉపాధ్యాయ వృత్తి మాత్రమే. దాని అన్నిటికీ బేస్ అనేటువంటిది మనందరికీ తెలుసండి. కాబట్టి అలాంటి వృత్తిలోకి తప్పకుండా మీరు రావాలి. మీ జీవితం కూడా 10 మందికి ఆదర్శం కావాలంటే తప్పకుండా ఒక బలమైన సంకల్పం తీసుకోండి. ఎందుకంటే ఏదైనా పనితో మొదలు పెడితేనే శ్రీకారం, మీ పైన మీకు ఉంది అధికారం, మీలో చూశాను నేను సంస్కారం. అందుకని మీ అందరికీ ఈ ఉపాధ్యాయ దినోత్సవం రోజున నా యొక్క నమస్కారం. కాబట్టి అలాంటి నమస్కారాలను జీవితాంతం పొందాలంటే ఈ ఉపాధ్యాయ వృత్తి అనేటువంటిది చాలా అవసరము. చాలామందికి మనము జీవితాలను కూడా ఇవ్వగలుగుతాము. కాబట్టి ఈ అలజడి లేకుండా సంద్రం ఎలా నిలుస్తుంది, ఈ రాపిడి లేకుండా వజ్రం ఎలా మెరుస్తుంది. కాబట్టి నీలో ఏదో ఒక రాపిడి అనేటువంటిది ఉంటుంది, ఒక అలజడి అనేటువంటిది ఉంది. కాబట్టి దానికి సానబెట్టి బయటికి తీస్తే తప్పకుండా ఉపాధ్యాయ వృత్తిలోకి మీరు రాగలుగుతారు. కాబట్టి నా సలహా ఏంటంటే, ఎవరైతే బాగా ఫ్యాషన్ ఉంది, బాగా డిజైర్ ఉంది, ఎలాగైనా సాధించి తీరాలనేటువంటిది కసి ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉపాధ్యాయుల వృత్తిలోకి వస్తే చాలా బెనిఫిట్ అనేటువంటి జరుగుతుంది. అదే రకంగా జీవితంలో చీకటిని తొలగించి వెలుగును అందించేటువంటి వృత్తి ఏదైనా ఉందా అంటే అది ఉపాధ్యాయ వృత్తి అండి. కాబట్టి అలాంటి వృత్తిలోకి మీరు తప్పకుండా రావాలని, అలాంటి వృత్తిలోకి మీరు వస్తున్నందుకు నాకు కూడా చాలా సంతోషం అండి. అదే రకంగా కబీర్ దాస్ గారు ఒకసారి చెప్తారు, మీకు గురువు గారు అదేవిధంగా దేవుడు ఇద్దరు కనిపిస్తే ఎవరిని మొదట నమస్కరిస్తారు అని చెప్తే వారు ఆలోచించకుండా చెప్పేటువంటి విషయం ఏంటంటే, నేను మొదటగా గురువునే నమస్కారం చేస్తాను, ఎందుకంటే ఆ దేవునికి చూడడానికి కావాల్సినటువంటి మార్గం కూడా చూపించేది నాకు గురువు మాత్రమే. కాబట్టి అలాంటి గురువును నేను మొదటగా నమస్కరిస్తాను అనేటువంటిది వారు చెప్పినటువంటి మాట. కాబట్టి అలాంటి గురువు స్థానం అనేటువంటిది మీ జీవితంలోకి రావాలంటే తప్పకుండా మీరు కష్టపడి చదవండి. ఎంతోమంది జీవితాలను మార్చేటువంటి ఒక స్థానాన్ని మీరు పొందబోతున్నారు. కాబట్టి లాంగ్ ప్రిపరేషన్ అనేటువంటిది చాలా అవసరం అండి. లాంగ్ ప్రిపరేషన్ లేకుంటే ఏది కాదండి. ఎందుకంటే ఈ గురువు స్థానం అనేటువంటిది సమాజంలో తగ్గిపోతూ ఉంది అని చాలామంది చెప్తున్నారు. కానీ ఉన్నటువంటి గురువులను కూడా ప్రేమించే వాళ్ళు కూడా ఉన్నారండి. కాబట్టి అంటే నెగిటివ్ ఉంది, పాజిటివ్ కూడా ఉంది. కాబట్టి రెండు రకాలుగా ఉంటుంది ఈ సమాజంలో. ఒక మీటింగ్ జరుగుతూ ఉన్నప్పుడు అక్కడ ఒక ఎమ్మెల్యే గారు వెళ్ళారంట. ఆ ఎమ్మెల్యే గారు పోతున్నప్పుడు జనాలందరూ చప్పట్లు కొట్టి లేచారు. తర్వాత ఎంపీ గారు వెళ్ళారు, ఆ ఎమ్మెల్యే కూడా లేచారు. తర్వాత సీఎం గారు వెళ్ళారు, ఎంపీ లేచారు, ఎమ్మెల్యేలు లేచారు. తర్వాత జనాలు కూడా లేచి చప్పట్లు కొట్టారు. తర్వాత మన పిఎం గారు వెళ్ళారంట. ఆ పిఎం గారు కూడా వెళ్ళిన తర్వాత అందరు లేచారు, చప్పట్లు కొట్టారు. అక్కడ మీటింగ్ జరుగుతూ ఉన్నప్పుడు ఒక సాధారణమైనటువంటి వ్యక్తి వస్తూ ఉన్నారు. కాబట్టి అక్కడ వచ్చినటువంటి వ్యక్తి అక్కడ కూర్చున్నారు, లాస్ట్ చివరన కూర్చొని ఉన్నారంట. తర్వాత రాష్ట్రపతి గారు వచ్చారు. రాష్ట్రపతి గారు వచ్చిన తర్వాత అందరు లేవాల్సిందే, ఇంకా పిఎం అయినా సరే లేవాల్సిందే. అందరు లేచారు, చప్పట్లు కొట్టారు. కానీ రాష్ట్రపతి స్టేజ్ ఎక్కగానే తమ యొక్క గురువు గారు ఆ చివరి వరుసలో కూర్చున్నట్టుగా కనిపిస్తే అక్కడికి వెళ్ళి నమస్కారం చేశారు. అంటే నేను ఈ రాష్ట్రపతి హోదాకు వచ్చాను, బట్ నేను ఈ స్థాయికి రావడానికి నాకు ఈ స్థాయికి నాకు విలువలు నేర్పించింది ఎవరంటే నా గురువు మాత్రమే. కాబట్టి ఉపాధ్యాయ దినోత్సవం రోజు ఆ గురువు గారిని నమస్కరించడం అనేటువంటిది తమ యొక్క సంస్కారానికి నిదర్శనం. రాష్ట్రపతి అయినా కావచ్చుగాక, కానీ ఒక ఉపాధ్యాయుని యొక్క స్థానం అనేటువంటిది ఆ రకంగా ఉంటుంది సమాజంలో. కాబట్టి అలాంటి వృత్తి అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి అలాంటి వృత్తిలోకి రావాలనుకునేటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా హార్డ్ వర్క్ చేయండి, ఏదో ఒక రోజు తప్పకుండా మీరు కూడా వస్తారు. సో నాకు కొంతమంది ఉపాధ్యాయులు అంటే బాగా గుర్తున్నటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు. నాకు కొంతమంది సలహాలు ఇచ్చారు, కొంతమంది తిట్టిన వాళ్ళు ఉన్నారు. అందరూ ఉపాధ్యాయులే. కొంతమంది కొన్ని స్టేజెస్లో మనకు తిట్టిన వాళ్ళే మనకు మేలు చేసిన వాళ్ళు అవుతారు. కొంతమంది సలహాలే మన జీవితానికి మలుపు తిప్పినటువంటి వాళ్ళు అవుతారు. నిజంగా ఒక విద్యార్థి యొక్క దృష్టిలో ఒక ఉపాధ్యాయుని యొక్క స్థానం అనేటువంటి చాలా గొప్పదండి. ఉపాధ్యాయుని యొక్క మాటలు విని మన అబ్దుల్ కలాం గారు తమ యొక్క ఎయిమ్ని ఏర్పరచుకున్నాడు 6వ తరగతిలో. కాబట్టి అలాంటి స్టూడెంట్స్ చాలామంది ఉంటారు. కాబట్టి అలాంటి వృత్తిలోకి రావాలనుకున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో మీ అందరు కూడా ఆహ్వానిస్తున్నాను. అదేవిధంగా మరొకసారి మీ అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ తప్పకుండా ఉపాధ్యాయ దినోత్సవం రోజున మీరు ఒక బలమైన సంకల్పం తీసుకొని మీరు కూడా ఉపాధ్యాయ వృత్తిలోకి వచ్చేటట్టుగా మీ ప్లానింగ్ ఉండాలని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నాను. ఎస్ are no అనేటువంటిది కామెంట్ చేయండి. తప్పకుండా నేను కూడా టీచర్ జాబ్ సాధించి తీరుతాని కామెంట్ రూపంలో తెలియజేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.